జై సోమనాథ్ పార్ట్ 65 క్రిందటి తర్వాయి భాగం. మహాప్రభు గోగోరాణా అని పై ప్రశ్నకు సమాధానం ఇచ్చినట్లు అర్జున దుర్గనాయకుడు భయంతో వణికిపోతూ తడబడుతూ లోపలికి ప్రవేశించి అన్నాడు. అతని తలపాగా చెదిరిపోయింది. కన్నుల్లో భయం వల్ల నీరు క్రమ్ముకున్నది. చేతులు వణికిపోతున్నాయి. దుర్గపాలకునికి రూపం చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఏమిటి దుర్గనాయక, ఏం జరిగింది అని కొంచెం కటువుగా భీమదేవుడు ప్రశ్నించాడు. గోగోరాణా వచ్చారు మహాప్రభు అని తడబడే నాలుకతో ఆ నాలుగు మాటలు ఉచ్చరించి కళ్ళు మూసుకున్నాడు. స్థిమితంగా కూర్చున్న వాళ్ళంతా లేచి నిల్చున్నారు. అందరూ నవ్వడానికి ప్రయత్నించారు. కానీ ఆ నవ్వులో ఎంత దారుణమైన భయం ఇమిడి ఉన్నదో స్పష్టంగా తెలుస్తోంది. వణుకుతున్న దుర్గపాలకుణ్ణి భీమదేవుడు ఒక్కడే ధైర్యంగా చూస్తున్నాడు. వెంటనే సామంతుడు కూడా లోపలికి ప్రవేశించాడు. దృఢ శరీరం, వివర్ణమైన ముఖం, ఏకాగ్ర దృష్టిలతో స్థిరంగా సభను లోతులంటూ కలయజూస్తూ ప్రవేశించాడు. అదే ముఖం, అవే కన్నులు, అదే గాయం. మహారాజా, నేను గోగోరాణా మనవణ్ణి, సామంత సింహుణ్ణి అంటూ భీమదేవుడికి సాష్టాంగ నమస్కారం చేసి భీమదేవ మహారాజుకు జయము, జై సోమనాథ అని గర్జించాడు. ఇంతలో విమలుడు అతన్ని గుర్తించి ఇతరులు ఇంకా తేరుకోకముందే చౌహాన్ వీరా, వేంచేయండి, వేంచేయండి అని ఆహ్వానించాడు. భీమదేవుడు వేగంగా ఎదురేగి సామంతుణ్ణి గాఢంగా హృదయానికి హత్తుకున్నాడు. చౌహాన్ వీరా, మీ వంశం రాజపుత్రుల తరతరాలను తరింపజేసిందయ్యా. రా వీరా రా. సామంతుడు వినయపూర్వకంగా భీమదేవుని కౌగిలి విడిచి నిర్వికారమైన భావశూన్యమైన ముద్రతో కొంచెం దూరంగా తొలగి నిల్చున్నాడు. అతడు సజీవుడనే విశ్వాసం సభాసదులందరికీ నెమ్మదిగా కలగడం మొదలైంది. ఒక్క అర్జున దుర్గపాలునికి మాత్రం విశ్వాసం కుదరలేదు. ఆసీనులు కండి చౌహాన్ నాయక అంటూ భీమదేవుడు సామంతుని చేతులను ప్రేమతో పట్టుకుని ఉచితాసనంపై కూర్చోబెట్టి, ఎక్కడి నుంచి విజయం చేస్తున్నారు? మాకు ఏదైనా సందేశం తెచ్చారా అని అడిగాడు. నేను సర్వజ్ఞ గురుదేవుల దగ్గర నుంచి వస్తున్నాను. ప్రభాస నగరం నుండా? తమరిక్కడికి ఎప్పుడు వెళ్ళారు?
దామోదర్ మెహతా అడిగాడు. నేను అమీర్ సైన్యంలో నుంచి బయటపడి నేరుగా ప్రభాసనగరం వెళ్ళాను. నాతో మా రాజగురువులు నందిదత్తులు కూడా ఉన్నారు. ప్రాంగణంలో ఎదురుచూస్తున్నారు. ఎవరు? పూజ్యపాదులు నందిదత్తులా? బయట నిల్చోవటం దేనికి? నేను వారిని లోపలికి తీసుకుని వస్తా అని దామోదర మెహతా తన రాజగురువుతో పాటు మహోజ్వల కీర్తి సంపన్నుడైన గోగోరాణా వారి వృద్ధ రాజగురువును యోగ సన్మానంతో స్వాగతమిచ్చేందుకు వెళ్ళి వినయపూర్వకంగా ఆహ్వానించాడు. సభాభవనంలోకి అడుగుపెట్టగానే నందిదత్తుని కళ్ళలోంచి కరుణాజాహ్నవి కట్టలు తెగి ప్రవహించింది. ఇలాంటి సమయంలో ఈ వినయము, ఈ సన్మానము ఆయనకు ఒక విధంగా భరింపరానివైనాయి. అందరూ కూర్చున్న తర్వాత భీమదేవుని ప్రశ్నకు సంక్షిప్తంగా గోగోరాణా వంశం యొక్క విధ్వంసగాథను నందిదత్తుడు వివరించాడు. మీరు అమీరు సైన్యాన్ని ఎప్పుడు విడిచారు? ప్రస్తుతానికి ప్రసంగాన్ని మారుస్తూ దామోదర్ అడిగాడు. మార్వాడ్ సరిహద్దుల దాపున అక్కడి నుంచి నేరుగా గురుదేవుని హెచ్చరించడానికి సోమనాథం వెళ్ళాము. వెంటనే మహావేగంగా ఇక్కడికి వచ్చాము. అమీర్ ఎంత దూరంలో ఉన్నాడు? 15 రోజులు పట్టవచ్చు ఇక్కడికి రావడానికి. మీరు అమీరు సైన్యాన్ని చూచారా? భీమదేవుడు అడిగాడు. ఆ, చూచాను, విచారవదనంతో సామంతుడు ఆరంభించాడు. అతని సైన్యంలో తిరిగాను, సైన్యశక్తిని గ్రహించాను. ఆ అమీరు బలాలు కూడా చవిచూచాను. ఇదే గురుదేవులకు విన్నవించాలని వెళ్ళాను. కానీ నేను చెప్పదలుచుకున్నదంతా తమకే చెప్పమని నాకు గురుదేవులు చెప్పారు. ఇక మీరు సోమనాథునికి కుడి భుజం లాంటి వారు. గురుదేవుని ఆజ్ఞ శిరసావహిస్తాను, వినయంగా భీమదేవుడు అన్నాడు. చౌహాన్ వీరా, మీరు చెప్పదలుచుకున్నంత సంతోషంగా చెప్పండి. సశేషం.